Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మన పిల్లల్ని వేరే దేశాలకు చదువుకోవడానికి పంపిస్తూ ఉంటారు. కానీ అక్కడ వాళ్ళు చదువుకునేటటువంటి రూమ్లో కానీ ఎక్కడైనా వాళ్ళు చదువుకునే ప్లేస్లో ఎక్కడైనా ఎడ్యుకేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి అప్పుడు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ రాదు. అలాగే చదువులో ఏదో ఒక ఆటంకాలు రావడం, ఇలాంటి సమస్యలు ఏదైతే వస్తుంటాయో వాటన్నిటికీ విరుడు ఏంటంటే, మీరు ప్రపంచంలో ఏ దేశానికైనా పిల్లల్ని పంపిస్తున్నప్పుడు లేదా ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి పిల్లలకు కూడా చదువు లేదు, ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు వాళ్ళకి ఈ యొక్క ట్రీ, ఇది వచ్చేసి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి క్రిస్టల్ ట్రీ. ఇది ఎడ్యుకేషన్ క్రిస్టల్ ట్రీ. ఈ ట్రీని మనము ఎక్కడైతే చదువుకుంటున్నారో ఆ టేబుల్ పైన పెట్టడము, లేకపోతే ఆ గదిలో పెట్టడం వలన మీకు దాని నుంచి అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి ఒకవేళ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏదైనా దోషాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయి చదువుకోవడానికి కాన్సన్ట్రేషన్ పెరగడానికి ఈ ట్రీ ఎంతో దోహదపడుతుంది. కావాల్సిన వాళ్ళు మీరు మీకు కొరియర్ ద్వారా పంపిస్తాము. దీనికి ఎలాంటి టెస్టింగ్లు ఏమి ఉండవు. డైరెక్ట్గా ఈ ట్రీని మనం జస్ట్ మనం పిల్లలు చదువుకునేటువంటి టేబుల్ పైన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది పిల్లలే కాదు, పెద్దవాళ్ళైనా కూడా ఎవరు స్టడీ చేస్తున్నారో, జ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ట్రీ ఎంతో దోహదపడుతుంది. కాబట్టి కావాల్సిన వాళ్ళు మా యూట్యూబ్ నెంబర్కి కాల్ చేసి మీ అడ్రస్ పంపించితే మేము దీనికి కావాల్సినటువంటి మీ డబ్బు పే చేస్తే ఖచ్చితంగా మీకు పంపించేటట్టు ఏర్పాటు మేము చేస్తాం. శుభం భూయాత్.